నిన్న rave party అని చెప్పేసి ఒక వీడియో చేశా.
ఎక్కడ చూసినా rave party, rave party, rave party, rave party. అసలు ఈ rave party అంటే ఏంటి?
ఆ వీడియోని తీసుకెళ్ళి ట్విట్టర్లో పోస్ట్ చేసేసి ఏంట్రా ఈ thumbnail అని చెప్పేసి. ధర్మార్థ కామ మోక్షాలు అంటారు. కామం అనేది లైఫ్లో ఒక పార్ట్. బతిమిలాడుకోవాలి మన మైండ్ని, నీ దండం పెడతా ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉండని చెప్పి బతిమిలాడుకోవాలి. ఈరోజు సెక్స్ అనేది ఒక ఇమేజ్, ఒక జస్ట్ ఒక thumbnail అనేది ఒక బూతులా మారింది. ఒక్కొక్కడు మాస్టర్బేషన్ని ఎలా లింక్ చేసుకుంటున్నాడు అంటే, ఈరోజు నేను మాస్టర్బేట్ చేసుకుంటే నా లైఫ్లో ఏదో తప్పు జరుగుద్ది అన్న పాయింట్కి థింక్ చేసుకుంటున్నారు. నిన్న rave party అని చెప్పేసి ఒక వీడియో చేసా, ఈ thumbnail పెట్టా. ఓరి దీనమ్మ హడావిడు, మామూలు హంగామా చేయలే అందరూ. ఆ వీడియోని తీసుకెళ్ళి ట్విట్టర్లో పోస్ట్ చేసేసి ఏంట్రా ఈ thumbnail అని చెప్పేసి, ఇన్స్టాగ్రామ్లో కొంతమంది మీమ్ పేజెస్ ట్యాగ్ చేసి నన్ను ఏంటన్నా ఈ thumbnail, ఏంటన్నా ఈ thumbnail, కామెంట్స్లో మీరందరూ కూడా ఏంటన్నా ఈ thumbnail, మీ వీడియోస్ ఫ్యామిలీతో కలిసి చూస్తాం, ఇలాంటి thumbnail మాకు ఆ యూట్యూబ్ దాంట్లోకి వచ్చేసరికి అసలు అందరూ పర్సనల్ మెసేజ్ పెట్టేశారు, ఏందన్నా ఇది, ఏందన్నా ఇది, ఏందన్నా ఇది అని. ఖజురహో టెంపుల్, కోనార్క్లో సన్ టెంపుల్, విరూపాక్ష టెంపుల్, తమిళనాడులో తిరుమయం టెంపుల్, లింగరాజ్ టెంపుల్, ఈ గుడిల మీద సెక్స్ పొజిషన్లో స్కల్ప్చర్ చేశారు. మరి దీన్ని ఏమంటారు? ఒక చిన్న thumbnailకే మీరు ఈ విధంగా ఆలోచించారు కదా. ఇన్ని టెంపుల్స్ మీద అన్ని సెక్స్ పొజిషన్లు ఉన్నాయి. నేను పెట్టింది హార్డ్లీ ఓ చిన్న thumbnail అంతే, మొత్తం సెక్స్ పొజిషన్లు గుళ్ళ మీద చెక్కారు. మరి దాన్ని ఏమంటారు? ధర్మార్థ కామ మోక్షాలు అంటారు. కామం అనేది లైఫ్లో ఒక పార్ట్. ఆది మానవులు బట్టలు లేకుండా కొన్ని వేల సంవత్సరాలు జీవించారు. చలి, ఎండ, వాన ఇలాంటి క్లైమేట్ చేంజెస్ వల్ల వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆకులు వీటన్నిటిని కప్పుకున్నారు. మనిషి వ్యవసాయం ఎప్పుడైతే మొదలుపెట్టాడో సంపాదన సృష్టించడం అండ్ దాన్ని కూడబెట్టుకోవడం కూడా మొదలుపెట్టాడు. తను కష్టపడి సంపాదించి కూడబెట్టుకున్న ఆస్తంతా తను చనిపోయిన తర్వాత తన బ్లడ్ లైన్కే పాస్ అవ్వాలి అని చెప్పి మ్యారేజ్ అనే ఒక సిస్టమ్ని కనిపెట్టాడు. ఆ మ్యారేజ్ సిస్టమ్ కనిపెట్టిన తర్వాత దానితో స్త్రీ బానిసైంది. పెళ్ళాం పరాయి మొగాడితో ఎక్కడ సంబంధాలు పెట్టుకుంటుందో అని చెప్పి స్త్రీని వంటగదికే పరిమితం చేసి పడదొబ్బాడు. అసలు వాడి పెళ్ళాన్ని ఎవడు చూడకూడదు, ఎవడు మాట్లాడకూడదు అని చెప్పేసి మొత్తం కప్పేశాడు. అలా అమ్మాయిలందరినీ కండిషనింగ్ చేసి పాడదొబ్బాడు. విక్టోరియా ఆ టైమ్స్లో లేడీస్, ప్రిన్సెస్ వీళ్ళందరూ ఉంటారు కదా, టాప్ టు బాటమ్ కళ్ళ కాడ నుంచి హ్యాట్ నుంచి కింది వరకు మొత్తం కవర్ చేసుకునే వాళ్ళంట. పొరపాటున ఎప్పుడైనా వేరే అబ్బాయి అమ్మాయి బొట్టని వీళ్ళు చూసినా సరే అప్పటికప్పుడు స్పర్మ్ లీక్ అయ్యేదంట. సో పాయింట్ ఏంటి అంటే, మనం దేనినైతే ఎక్కువగా దాచిపెడతామో అదే మనల్ని ఎక్కువగా ఊరిస్తూ ఉంటుంది. ఈ దాచిపెట్టడం ఎప్పుడైతే ప్రారంభించామో, ఈ దాచిపెట్టడం ఎప్పుడైతే మొదలు పెట్టామో అప్పుడే మన బుర్రలు పాడయ్యాయి. కావాలంటే మీ మనస్సాక్షిని అడగండి, దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు కూడా మన మైండ్లో సెక్స్ బొమ్మలే తిరుగుతాయి. బతిమిలాడుకోవాలి మన మైండ్ని, నీ దండం పెడతా ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉండని చెప్పి బతిమిలాడుకోవాలి.
అంతలా మన మైండ్ చెడిపోయింది. ఎందుకు మన మైండ్ అంతలా ఖరాబ్ అయింది అంటే సెక్స్ని అణిచివేయడం వల్ల. పోర్నోగ్రఫీ పెరగడానికి రీజన్ సెక్స్ని అణిచివేయడం వల్ల. ఈ కేపీహెచ్పీలు, దిల్సుఖ్ నగర్లు, ఊరికి ఒక బ్రోతల్ హౌస్ తయారవడానికి రీజన్ కూడా సెక్స్ అణిచివేతే. అసలు కామసూత్ర పుట్టిందే మన దగ్గర. మనమే ఈ వరల్డ్ మొత్తానికి సెక్స్ పొజిషన్లు కానీ, అసలు సెక్స్ అంటే ఏంది, రొమాన్స్ అంటే ఏంది, ఈ థింగ్స్ అన్నీ మనం నేర్పించాం. అలాంటిది ఈ రోజు సెక్స్ అనేది ఒక ఇమేజ్, ఒక జస్ట్ ఒక థంబ్నైల్ అనేది ఒక బూతులా మారింది. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఇండియాలో ఎవ్రీ 15 మినిట్స్కి ఒక రేప్ కేసు రిపోర్ట్ అవుతుంది. దీనికి వన్ ఆఫ్ the reason కూడా సెక్స్ని అణిచివేయడం. ఒక రీసెర్చ్ ప్రకారం తెలిసింది ఏంటి అంటే ఇండియాలో 43% ఆఫ్ the మెన్కి ఏదో ఒక సెక్షువల్ ప్రాబ్లం ఉంటుంది. అందులో 30% ఆఫ్ the men ఆ ప్రాబ్లమ్ని బయటికి చెప్పరు, డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వరు. ఎందుకు అవ్వట్లేదురా అని వాడిని అడిగితే వాడు చెప్పే ఆన్సర్ ఏంటి అంటే ఇజ్జత్ పోతుంది, ఈ విషయం బయటికి తెలిస్తే అందరు నన్ను చులకనగా చూస్తారు అన్న పాయింట్. అలా వాళ్ళందరూ ఫీల్ అవ్వడానికి రీజన్ ఏంటో తెలుసా? సెక్స్ని అణిచివేయడమే. సెక్స్ని ఒక బూతులా మార్చేసాం, సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ఒక బూతులా మార్చేసాం. అవి ఎక్కడ డిస్కస్ చేయకూడదు, ఎక్కడ వాటి గురించి మాట్లాడకూడదు అన్నట్టు చేసాం. ఎందరో మంది అబ్బాయిల మైండ్లో సెక్స్ రిలేటెడ్ కానివ్వండి, వాళ్ళ సెక్షువల్ హెల్త్ రిలేటెడ్ కానివ్వండి, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో థింగ్స్, ఎన్నో క్వశ్చన్స్ వాళ్ళ మైండ్లో ఉన్నాయి. అసలు వాడి పెన్నిస్ కరెక్ట్ షేప్లో ఉందా లేదా, వాడి స్పర్మ్ కౌంట్ హెల్తీయా కాదా, రోజుకి ఎన్నిసార్లు మాస్టర్బేట్ చేసుకోవాలి, అసలు మాస్టర్బేట్ చేసుకోవడం కరెక్టా కాదా, ఒక్కొక్కడు మాస్టర్బేషన్ని ఎలా లింక్ చేసుకుంటున్నాడు అంటే ఈ రోజు నేను మాస్టర్బేట్ చేసుకుంటే నా లైఫ్లో ఏదో తప్పు జరుగుద్ది అన్న పాయింట్కి థింక్ చేసుకుంటున్నారు. అసలు స్పర్మ్స్ హెల్దీ అవ్వాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, అసలు వాళ్ళ పెనిస్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా టేక్ కేర్ చేసుకోవాలి, అసలు వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని ఎలా చూసుకోవాలి, వీటన్నిటి పట్ల వందలాది క్వశ్చన్స్ వాళ్ళ మైండ్లో తిరుగుతున్నాయి. ఇవన్నీ క్వశ్చన్స్ తీసుకెళ్ళి వాళ్ళ నాన్నని అడగగలరా? లేదు. ఎందుకంటే సెక్స్ని బూతి చేసేసాం. డ్యూరెక్స్ ఒక రీసెర్చ్ చేసింది. ఆ రీసెర్చ్లో తేలింది ఏంటి అంటే 70% ఆఫ్ the women, Indian women సెక్షువల్గా అన్సాటిస్ఫైడ్ ఫీల్ అవుతున్నారు. 70%. Why? Because మనకి సెక్స్ ఎడ్యుకేషన్ తెలియక, సెక్షువల్ నాలెడ్జ్ తెలియక మనం విమెన్ ఎలా సాటిస్ఫై చేయాలో కూడా మనం నేర్చుకోలేదు. ఎందుకంటే సెక్స్ అంటే బూత్ అయిపోయింది కదా. 45.2% ఆఫ్ the female వాళ్ళ ఆర్గాజంని ఫేక్ చేస్తారు. అంటే వాళ్ళు ప్లెజర్ ఫీల్ అవ్వకపోయినా సరే మనం సెక్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు ప్లెజర్ ఫీల్ అయినట్టు యాక్ట్ చేస్తున్నారంట. ఈడితో ఎందుకు వచ్చిన గోలరా బాబు, అరిస్తే అయిపోద్ది అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మనకి తెలీదు. హార్డ్లీ ఒక్కసారి వీడియో పాజ్ చేసి మీకు సెక్స్లో ఎన్ని పొజిషన్స్ తెలుసు ఒక్కసారి కామెంట్ చేయండి. మ్యాక్స్ టు మ్యాక్స్ ఓ 10 కన్నా ఎక్కువ చెప్పలేరు. మా అయితే ఆ డాగీ స్టైల్ అంటారు, మా అయితే ఆ 69 ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, వాటికన్నా ఎక్కువ చెప్పలేరు. సెక్స్ లైఫ్ బాగుంటేనే మెంటల్ హెల్త్ బాగుంటుంది. సెక్స్ లైఫ్ మంచిగా ఉంటేనే మనం కొన్ని థింగ్స్ మీద ఫోకస్ చేయగలుగుతాం. సెక్స్ అనేది లైఫ్లో ఒక పార్ట్. రతి రహస్య అనే పుస్తకంలో 11th సెంచరీలో రాసిన పుస్తకం ఇది. విమెన్ అండ్ మెన్ యొక్క pleasure points according to lunar day change అవుతాయి. లూనార్ డే అంటే మీకు తెలియదు కదా, చంద్రుడి యొక్క డైరెక్షన్.
ఈ రోజు ఫుల్ మూన్ ఉంటే మన బాడీలో కొన్ని థింగ్స్ యాక్టివేట్ అవుతాయి, అక్కడ పట్టుకుంటేనే మనకి ప్లెజర్ ఫీల్ అవుతాం. ఈ రోజు హాఫ్ మూన్ ఉంటే మన బాడీలో కొన్ని పర్టికులర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. ఈ రోజు 40% మూన్ ఉంటే, ఈ రోజు 30% మూన్ ఉంటే మన బాడీలో కొన్ని పర్టికులర్ పార్ట్సే యాక్టివేట్ అవుతాయి. ఆ పార్ట్స్ బట్టి, ఆ ప్లెజర్ పాయింట్స్ బట్టి ఈ రోజు చంద్రుడు ఎలా ఉన్నాడు అన్న దాన్ని బట్టే మన పూర్వీకులు సెక్షువల్గా కమిట్ అయ్యేవాళ్ళు. అలాంటి నాలెడ్జ్ 11th సెంచరీలోనే వాళ్ళు డీటెయిల్డ్గా రాశారు. హెడ్ నుంచి టో వరకు చంద్రుడు ఉన్న దాని ప్రకారం ఏ ఏ ప్లెజర్ పాయింట్స్ యాక్టివేట్ చేయాలి, ఎలా సెక్స్ చేయాలి, ఏ రోజు ఎలా సెక్స్ పొజిషన్లో పర్ఫామ్ చేస్తే బెటర్ అని చెప్పేసి అంత నాలెడ్జ్ని వాళ్ళు 11th century, 10th century ఆ పర్టికులర్ టైంలోనే రాశారు. ఈ రోజు మనకు అది బూత్ అయిపోయింది. కామానికి కూడా దేవతలు దేవుళ్ళు ఉన్నారు. ఇప్పుడు కామం అంటే కంప్లీట్లీ సెక్స్ అనట్లేదు, కామంలో సెక్స్ అనేది ఒక part. Kamadeva god of love and pleasure, Rati goddesses of female pleasure. So కామానికి కూడా దేవి దేవతలు ఉన్నారు. సో కామం అనేది తప్పు కాదు, సెక్స్ నాలెడ్జ్ అనేది తప్పు కాదు. మీరు ఎంత దాన్ని దాచాలి అని చూస్తారో అది అంత డేంజర్. సో ఎప్పుడైనా అలాంటి తమ్నేల్ మొత్తం ఇప్పేసి మొత్తం ఆగం చేయలేదు. సో ఎప్పుడైనా అలాంటి తమ్నేల్ చూసినప్పుడు, ఎక్కడైనా అలా చూసినప్పుడు, ఎక్కడైనా అమ్మాయిలు వాళ్ళ స్టైల్లో డ్రెస్సింగ్ వేసుకున్నప్పుడు, అది బ్రా అవ్వచ్చు, బికినీ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, వాళ్ళు కాన్ఫిడెంట్గా వేసుకున్నప్పుడు దాన్ని ఆగమాగం చేసి పర్టికులర్గా చూసేసి ఓ ఓ ఓ ఓ చేయకండి. జనరలైజ్ చేయండి, నార్మలైజ్ చేయండి. ఇప్పటికీ నేను గోవా వెళ్ళినప్పుడు అందరూ స్టాక్ చేయడం, ఆగం చేయడం ఎంత డిస్కంఫర్ట్ చేస్తారంటే అది ఎందుకు అంటే సెక్స్ని అణిచివేయడం వల్ల. సో అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా సరే నార్మలైజ్ చేయండి. It's just a normal thing. కుదిరితే ఒక కామసూత్ర బుక్ కొనుక్కొని చదవండి.